ఇది బంగారపు కడ్డీలా ఉంది.
అవునవును, ముందు నేను చూశాను.
చూసినంత మాత్రం నీదవుతుందా?
మరి మీదే అవుతుందా?
నీదవుతుందా?
ఏంటమ్మా, ఏం జరిగింది?
ఈ కడ్డీ నాకు దొరికిందండి. ఈవిడేమో నేను కూడా చూశానంటోంది.
ఏది ఓసారి ఇవ్వండి. ఇది నిజమైన బంగారమే. ఎంత లేదన్నా పావు కిలో ఉంటుంది. ఇది మీ ఇద్దరిది కాదు కదా, అందుకే దీన్ని మీరిద్దరూ పంచుకోండి.
ఇప్పటికిప్పుడు దీన్ని ఎలా పంచుకుంటాం?
ఓ పంచేయి, ఈ బంగారపు కడ్డీని నీ దగ్గర పెట్టుకో. బదులుగా నీ ఒంటి మీద ఉన్న బంగారాన్ని ఆవిడికివ్వు. రేపు మీరిద్దరూ ఇక్కడే కలుసుకుని దీన్ని చెరిసగం పంచుకోండి.
సరే.
ఇదిగోనమ్మా.
ఇది అసలు బంగారమే కాదు.
చూశారుగా, ఇత్తడి వస్తువులకు బంగారం పూత పూసి బంగారం అని నమ్మించి మీ దగ్గరున్న డబ్బు బంగారం దోచుకుంటారు. అమాయకంగా కనిపించే ఆడవాళ్లే వీళ్ల టార్గెట్. నిర్మానుష్యంగా ఉండే వీధులే వీళ్ళ అడ్డా. సాయం కోసం డయల్ 100.
నమస్తే, dial 100.
Be alert.
Thank you sir.
Sir, మీ డబ్బులు కింద పడిపోయాయి.
దొంగ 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 దొంగ.
చూశారుగా, ఏటీఎం సెంటర్ల దగ్గర, బ్యాంకుల్లో మీ డబ్బులు కాజేయడానికి దొంగలు ఎప్పుడు 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉంటారు. డబ్బులు కింద పడ్డాయని, వెహికల్ టైర్లో గాలి లేదని మీ దృష్టి మళ్లించడానికి దొంగలు చేసే ప్రయత్నాల పట్ల అప్రమత్తంగా ఉండండి. సాయం కోసం డయల్ 100.
నమస్తే, డయల్ 100.
Be alert.
ఇత్తడి, రాగి, వెండి పాత్రలకు మెరుగు పెడతాం.
ఇత్తడివే కాదు, వెండివి కూడా బాగా మెరుగుపెట్టావయ్యా.
బంగారు నగలకు కూడా మెరుగు పెడతానమ్మా.
అవునా?
బంగారం కొట్లోకి వెళ్తే వందల్లో ఖర్చు అవుతుంది. నాకు 50 ఇస్తే చాలు.
50 అంటే చాలా చౌక.
చాలా కాలంగా ఒంటి మీద ఉన్నాయి కదమ్మా, బాగా మురికి పట్టేసినట్టున్నాయి. ఓ పని చేయండి, ఓ గంట సేపు ఈ గిన్నెలోనే ఉండనిచ్చి నీటితో కడిగి వేసుకోండి.
సరే.
అమ్మా, డబ్బులిస్తే.
ఇదిగో నబ్బాయి నీ డబ్బులు.
గంట అయ్యాక తీసుకోండమ్మా.
అలాగే.
చూశారుగా, ఇలాంటి సంఘటనలు నగరంలో ఎన్నో జరుగుతున్నాయి. మోసగాళ్ల మాయలో పడి మీ బంగారం నగదు కోల్పోకండి. సాయం కోసం డయల్ 100.
నమస్తే, డైల్ 100.
Be alert.
అమ్మా, సార్ పిలుస్తున్నారు.
సారా? ఎవరు?
అదిగో మా ఇన్స్పెక్టర్ గారు, రండి సార్.
నమస్తే సార్.
ఏమ్మా, డబ్బు నగల కోసం పక్క వీధిలో 2 మర్డర్స్ అయ్యాయి. పరిస్థితులు ఏం బాగోలేవు. మేము మఫ్టీలో ఉన్న పోలీసులు. నీ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసుకు మావాడు ప్యాక్ చేసి ఇస్తాడు.
అలాగే సార్.
రవి.
సార్.
అవి ప్యాక్ చేయి.
Yes sir.
చూడమ్మా, మీ మంచి గురించే కదమ్మా మేము చెప్పేది. ఇలా నిర్లక్ష్యంగా ఉంటే ఎలా?
సార్.
జాగ్రత్తగా ఆవిడ బ్యాగ్ లో పెట్టు.
Thanks sir.
జాగ్రత్తమ్మా.
చూశారుగా, నిజమైన పోలీసులు ఎప్పుడూ యూనిఫామ్ లో బృందంగా ఉండి విధులు నిర్వహిస్తారు. మఫ్టీలో ఉన్నామంటూ సోదా చేయాలంటూ మిమ్మల్ని భయపెడుతున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా నకిలీ పోలీసే. సాయం కోసం డయల్ 100.
నమస్తే, డయల్ 100.
బి.